అన్నాకు బ్రహ్మరథం. పొదిలి మండలం ఆముదాలపల్లి గ్రామ పంచాయతీలో ఆముదాలపల్లి సర్పంచ్ సిరిమల్లె శ్రీనివాస్ ఆధ్వర్యంలో మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నా రాంబాబు ప్రచారం జోరుగా సాగింది. నిమ్మవరం గ్రామం నుండి ప్రారంభమైన ప్రచార కార్యక్రమం పూల వర్షం బాణాసంచుల నడుమ సాగుగా తొలుత ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన ఆముదాలపల్లి ఉప సర్పంచ్ ఎలీషాను పరామర్శించిన ఆయన తనకు ఆను అండగా ఉంటానని భరోసా కల్పించి అనంతరం ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ముందుకు సాగారు. నిమ్మవరం గ్రామం నుండి మొదలైన ప్రచార కార్యక్రమం ఆముదాలపల్లి గ్రామంతో ముగియగా పంచాయతీలోని ప్రతి గ్రామంలో ప్రజలు అన్నా రాంబాబుకు బ్రహ్మరథం పట్టి నీరాజనాలు పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మార్కాపురం.
మీ బిడ్డ ఒక్కడే. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
New song mixed by D J Praveen.
మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డ
చూడకుండా కూడు పెట్టినాడు మా చూడకుండా మంచి చేసినాడు, పాపం చూడకుండా ప్రేమ చూపినాడు. పేదవాడై బతకాలన్నాడు కదా మన జగను. ఇచ్చిన మాట తప్పలేదు జగను, సన్నగా బతకమంటూ నొక్కిన పటను గుండె గుండెలు కొట్టి సూడగై పెద్ద కొడుకునే. రథం గదిలేరా రాజన్న గదిలే.
మీ బిడ్డ ఒక్కడే ఒక అదుపులో ఉన్నాడు. ఒక్కకంటే ఒక్కడు కూడా ఈరోజు మీ ఇంట్లో మంచి జరిగి మీ బిడ్డ మీ బిడ్డ.
నమస్కరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పెద్దలారా, గత ఐదు సంవత్సరాలుగా మన నాయకుడు జగనన్న పరిపాలన గురించి మనం చూశాం. చెప్పిన మాటకు కట్టుబడి ఉండి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సహకరించినా సహకరించకపోయినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రజల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా భావించి పేద ప్రజలను ఆదుకోవాలనేటువంటి లక్ష్యంతో, ప్రతి కుటుంబాన్ని లక్షాధికారులు చేయాలనేటువంటి లక్ష్యంతో జగనన్న ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇస్తారు. ఎన్నికలు అయిన తర్వాత అవన్నీ కూడా మర్చిపోయి అందరినీ మోసం చేస్తాడు అనేది కూడా మనం గుర్తెచ్చుకోవాలి. గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల్లో నేను డ్వాక్రా మహిళలకు రుణాలు రద్దు చేస్తానని, రైతులకు రుణమాఫీ చేస్తానని, బ్యాంకులో ఉన్న బంగారం తెచ్చిస్తానని, ఇల్లు లేని నిరుపేదలకు మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించిస్తానని, అమ్మాయి పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తానని ఇట్లా ఎన్నో హామీలు ఇచ్చినాడు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు అనేది కూడా మనందరం గుర్తెచ్చుకోవాలి. మళ్ళీ ఈ రోజు వస్తా ఉన్నాడు మోసపూరితమైనటువంటి సూపర్ సిక్స్ అని చెప్పేసి హామీలు ఇస్తూ అవన్నీ కూడా అబద్ధాలే, మోసాలే. ఆయనకు తెలిసిందల్లా ప్రజలను మభ్యపెట్టడం, మోసం చేయడం. మన ప్రాంతం మీద అభి మన ప్రాంతం మీద శ్రద్ధ కూడా లేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్పిన మాటకు కట్టుబడి ఉండి చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించినటువంటి గొప్ప మనసున్నటువంటి మనిషి అనేది కూడా, గొప్ప మనసున్నటువంటి నాయకుడు అనేది కూడా మనందరము గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ జగనన్న రెండో పర్యాయం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. రెండో పర్యాయం ముఖ్యమంత్రిని చేసుకొని తద్వారా మన ప్రాంతాల అభివృద్ధి, అదే కాకుండా మనకు జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఇంకా మెండుగా మెరుగ్గా పొందేదానికి, మన ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండేదానికి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండో పర్యాయం ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అని కూడా మీకు వివరిస్తూ, జగనన్న ఆశీస్సులతో మీ దగ్గరికి వచ్చినాం. జగనన్న ముఖ్యమంత్రి కావాలా అంటే జగనన్న ఆశీస్సులతో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అన్నా రాంబాబు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకొని తద్వారా మన సమస్యలన్నీ తీర్చుకునేదానికి దోహదపడండి అని చెప్పేసి కూడా కోరుతూ, ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసపూరితమైనటువంటి మాటలు మనం నమ్మవద్దు అనేది కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను గత పదిహేను సంవత్సరాలుగా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తూ అక్కడ ఉన్నా. రెండు సార్లు నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించినారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో తొంభై రెండు వేల మెజార్టీతో పులివెందుల ప్రజలు గెలిపిస్తే, గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల కృషి కలిసి ఆయన జగనన్న తర్వాత రెండో మెజార్టీ ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతో గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించినారు అనేది కూడా మీకు వివరిస్తా ఉన్నా. దాన్ని బట్టి అన్నా రాంబాబు ప్రజలతోటి ఎంత సాన్నిహిత్యంగా ఉంటాడు, ఎంత ప్రజల సమస్యలు తీరుస్తాడు, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంత కష్టపడతాడు అనేది అర్థం చేసుకోండి. ఈ రోజు దయచేసి అందరూ కూడా గమనించండి. ఈ రోజు మంచిని కాపాడండి, మంచికి అండగా నిలబడండి. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థికి అన్నా రాంబాబుకు వేలిసి వేయండి. ఎవరు మీకు సేవకులుగా ఉంటారు, ఎవరు మీకు పాలకులుగా ఉంటారు, ఎవరు మీరు ఇచ్చిన పదవి ద్వారా డబ్బు సంపాదన కోసం, అక్రమ సంపాదన కోసం అర్రులు చాస్తారు, ఎవరు మీకు సేవకులుగా పనిచేస్తారు, మీ దగ్గర జోబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎవరు మీకోసం అండగా నిలబడతారు అనేది కూడా దయచేసి గమనించండి. నేను ఈ రోజు వరకు నేను కానీ నా కుటుంబం కానీ ఎక్కడా ఎటువంటి తప్పిదాలు చేయలేదు. గత పదిహేను సంవత్సరాలుగా మా ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెట్టుకున్నానే కానీ ఎవరి దగ్గర ఒక రూపాయి లంచం తీసుకోలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని ఏ వ్యాపారాలు అభివృద్ధి చేసుకొని డబ్బు సంపాదిలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని మీ ఆస్తులు దోచుకోలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ ఆస్తులు దోచుకోలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని మీ మీద పెత్తనం చలాయించలే. అన్నా రాంబాబు చేసిందల్లా ప్రజలకు దగ్గరగా ఉండడం, ప్రజల సమస్యలు తీర్చడం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడమే. కాబట్టి ఇద్దరికి ఉన్నటువంటి వ్యత్యాసం కూడా గ్రహించండి, గమనించండి. తద్వారా మంచిని ఆశీర్వదించి ఆ మంచి ద్వారా రేపు మనము మన కుటుంబాలు బాగుండేదానికి దోహదపడండి అని చెప్పేసి కోరుతూ ఇంత ఘనంగా స్వాగతించిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు. సార్ టైం సరిపోతుంది.